అందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు శిషిత్,
ఇచ్చిపుచ్చుకునే ధోరణితోనే పరిష్కారాలు సాధ్యం. గొడవలతో అభివృద్ధికి ఆటంకం. రెండు రాష్ట్రాల మధ్య వివాదాలు ఉంటే నష్టమే ఎక్కువ. ఇదైతే చంద్రబాబు నాయుడు గారైతే అంటున్నారు. అసంపూర్తి ప్రాజెక్టులపై సీఎం నజర్. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారైతే చేపడతారంట. గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఫలితాల విడుదల. 1:50 నిష్పత్తిలో ప్రధాన పరీక్షకు 31,382 మంది ఎంపిక. ఇదైతే 31,382 మెంబర్స్ అయితే సెలెక్ట్ అయితే అయ్యారంట గ్రూప్ 1లో అయితే. కన్వీనర్ కోటా బీటెక్ సీట్లు 70,307. గత ఏడాది తొలి విడత కంటే 6,000కు పైగా తక్కువ. ఫార్మా యూనివర్సిటీ ఏర్పాటుకు కృషి అయితే కిషన్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఫార్మా అంటే అబౌట్ మెడిసిన్స్, అంటే మెడిసిన్స్ తయారు చేసే వాళ్ళని, మెడిసిన్స్ గురించి చదివే వాళ్ళని ఫార్మా అంటారు. అవమానాలు భరించలేకే ఆత్మహత్యకు యత్నించిన అశ్వారావుపేట ఎస్ఐ మృతి. మరణవార్త విని గుండెపోటుతో మేనత్త కన్నుమూత. 4 ఏళ్ల సర్వీసుంటే దంపతులకు స్థానచలనం. స్థానచలనం అంటే transfers.
New private investment plan slump to 20-year low in Q1 with two more killed. See militants dead in long operation at Kulgam. Kulgam is located in Jammu and Kashmir. Bonalu off to a colorful start. France votes in key election as the far right seeks power. TGPSC announces results of Group 1 preliminary test. TGPSC means Telangana Public Service Commission.
Process of remerger of five GPs with TG likely to take time. TG means Telangana. Government to complete 6 minor projects by March 2025. This is about the minor 6 minor projects are completed March 2025.
ఇచ్చిపుచ్చుకునే ధోరణితోనే పరిష్కారాలు సాధ్యం. కన్వీనర్ కోటా బీటెక్ సీట్లు 70,307. ఫార్మా యూనివర్సిటీ ఏర్పాటుకు కృషి. గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఫలితాల విడుదల. ఇవైతే ఫస్ట్ పేజ్లో వచ్చాయి, ఇక్కడ కూడా వచ్చాయి. వైభవంగా ఆషాఢ బోనాలు ప్రారంభం. భాజపాలోకి రావాలంటే పదవులకు రాజీనామా చేయాల్సిందే. ఇదైతే బండి సంజయ్ గారు అయితే అంటున్నారు.
Support of Telangana people during my arrest was overwhelming. This is told by Chandrababu Naidu. BRS questioning defections is like devil quoting the scriptures Congress. This is told by Congress. Uneven spread of monsoon rain hits kill Kharif crops in half of rural Telangana. Kharif crops means rainy season crops. Ask defect MLAs to quit and seek people's mandate. Bandi Sanjay dares ruling Congress. MLAs means Member of Legislative Assembly. Four laning of Karimnagar Warangal section of National Highway 563 likely by next July. BJP Telangana meeting to review Assembly. LS poll results on July 12. LS means Lok Sabha. Polavaram Gears up for Godavari floods. Minor upticks in fever cases in Hyderabad. Hema panel report release will ensure justice. Now educational plus page. Own your education. Self-directed learning
Contribute
contributes positively to
positively.
the curiosity, creativity, motivation and satisfaction of students.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. నైపుణ్య యుక్తితో యువ'శక్తి. దేశ యువతల్లో ఉద్యోగార్హత 51.25%కి పెరిగిందని భారత నైపుణ్యాల నివేదిక 2024 వెల్లడించింది. కానీ పరిశ్రమలకు అవసరమైన నైపుణ్యాలు మాత్రం ఇప్పటికీ మన యువతకు సరిగ్గా అలవడలేదని వెల్లడించింది. 2047 కల్లా వికసిత భారత్ సాకారం కావాలంటే యువతలో నైపుణ్యాభివృద్ధికి తగిన పెట్టుబడులు, శిక్షణ సౌకర్యాలను పెంపొందించాలి. తద్వారా యువశక్తిని సద్వినియోగం చేసుకోవాలి. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే మొత్తం మన ఇండియాలో అయితే టోటల్ పర్సంటేజ్ జాబ్స్ యువతల్లో ఎవరు జాబ్స్ ఎక్కువ ఉన్నాయంటే 51.25% అయితే ఇంతమందికి అయితే జాబ్స్ అయితే ఉన్నాయి. ఇదైతే మన భారత నైపుణ్యాల నివేదిక వాళ్ళైతే చెప్తున్నారు, 2024 వాళ్ళైతే వెల్లడించారు. కానీ వాళ్ళకైతే ఇప్పుడు వాళ్ళకి కొంచెం స్కిల్స్ ఉన్న వాళ్ళు, స్కిల్స్ ఇంటెలిజెన్స్ అట్లా అయితే కావాలి. దాంతో అయితే కొంచెం వాళ్ళ దగ్గర కూడా అయితే డెవలపింగ్ అనేది అవుపిస్తుంది. ఇప్పుడు ఉద్యోగార్హతల్లో లేదంట. అంటే వాళ్ళు అనుకున్న స్కిల్స్, ఇంటెలిజెన్స్ అవన్నీ అయితే ఇప్పుడు కొత్త వచ్చిన ఉద్యోగదారుల దగ్గర అయితే లేవని అయితే అంటున్నారు. ఒకవేళ ఉంటే వాళ్ళైతే తీసుకునేవాళ్ళు, కానీ అయితే లేదని అయితే వాళ్ళైతే అని అయితే అంటున్నారు. ఈ ఇంకా 2047 వరకు అయితే ఈ విషయాన్ని అయితే ఇంకా ఇంకా సీరియస్గా తీసుకొని అయితే శిక్షణ అంటే టీచింగ్, దీని గురించి అయితే టీచింగ్ చేసి ఇంకా కోర్సెస్ అయితే ఉంటాయి కదా, వాటిని కూడా చేసి అయితే వాళ్ళకైతే నేర్పిస్తారంట. అట్లా చేస్తే వాళ్ళైతే పాస్ అయితే తీసుకొని మొత్తం వాళ్ళని అయితే తీసుకుంటారు. అంటే ఎక్కువ ఎవరు స్కోర్ చేస్తే, అంటే ఇంటెలిజెన్స్ ఎవరు ఉంటే, స్కిల్స్ ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళని అయితే తీసుకుంటారు. అదైతే దీని గురించి అయితే ఇచ్చారు ఇక్కడైతే ఈ ఆర్టికల్లో.
ఇప్పుడైతే మన ఇండియాలో అయితే ఎక్కువ మంది యువతలకైతే మొత్తం బాల్యానికి ఇంకా యువతలకైతే మొత్తం ఏమైతే రావట్లేదు, జాబ్స్ అనేవి అయితే దొరకట్లేదు. ఇప్పుడు వాళ్ళైతే మంచిగా అయితే చదువుకుంటే వాళ్ళకైతే మంచిగా అయితే నైపుణ్యాలన్నీ అయితే దొరుకుతాయి.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, వలపు వలకు చిక్కి ఇక్కట్లు. గతంలో అమెరికా సోవియట్ కూటములు ఒకసారి ఒకరి ఏజెంట్లను మరొకరు లోబర్చుకోవడానికి అందమైన స్త్రీలను ప్రయోగించేవి. అదే నాటి జేమ్స్ బాండ్ చిత్రాలకు ప్రేరణ.
జేమ్స్ బాండ్ చిత్రాలకు ప్రేరణ.
ఇప్పుడు కాలం మారింది.
ఇప్పుడు కాలం
భౌతిక ప్రపంచంలో
జరిగేవి.
జరిగేవి డిజిటల్ సీమకు మారాయి. పాకిస్తానీ గూఢచారుల వలలో చిక్కి రక్షణ రహస్యాలను బయటపెడుతూ దేశద్రోహానికి పాల్పడుతున్న భారతీయుల ఉదంతాలు తరచూ వార్తలకు ఎక్కుతున్నాయి. ఇది దేని గురించి అంటే ఈ ఆర్టికల్ ఇప్పుడు అప్పటి కాలంలో అయితే పోయిన ఇయర్స్లో అయితే అమెరికా ఉన్న ఇంకా సోవియట్ వాళ్ళైతే అప్పుడు ఒక కూటమిలో అయితే కలిసి అయితే ఉండేవారు. ఆ తర్వాత అయితే వాళ్ళైతే ఒక స్త్రీలతో అయితే బిజినెస్ పెట్టి అయితే వాళ్ళ సీక్రెట్స్ని అయితే వీళ్ళకి చెప్పించుకునేటట్టు అయితే ఫోన్స్ మెసేజ్ ద్వారా అయితే అట్లయితే బిజినెస్ అయితే చేసేవారు. ఇప్పుడు కూడా అదైతే దాన్ని బేస్ చేసుకొని జేమ్స్ బాండ్ అనే మూవీ అయితే తీశారు. ఇప్పుడు కాలాలు మారాయి, ఇంకా అయితే ఇయర్స్ కూడా మారిపోయాయి. ఇప్పుడు గవర్నమెంట్ కూడా మారిపోయింది. అందుకే ఇప్పుడైతే అలాంటి ఎక్కువ ఏమైతే లేవు. ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు కూడా అయితే ఎక్కువ అయితే దీని గురించి అయితే చేస్తున్నారు. మన ఇండియా సీక్రెట్స్ తెలుసుకోవడానికి అయితే వాళ్ళు కూడా అమ్మాయిలతో అయితే బిజినెస్ అయితే పెట్టిస్తున్నారంట.
అలా పెట్టించడం ద్వారా అయితే మన దగ్గర ఉన్న సీక్రెట్స్ మొత్తం, ఆర్మీ వాళ్ళ దగ్గర ఉన్న సీక్రెట్స్ మొత్తం వాళ్ళైతే తీసుకొని అయితే మొత్తం ఇండియా సీక్రెట్స్ తెలుసుకొని వీక్నెస్ పాయింట్ అయితే కొడతారు. దాని గురించి అయితే ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు. కృత్రిమ మేధ సాయం, ఇదైతే ఏఐ అయితే దీనికైతే సహాయపడుతుందని అయితే అంటున్నారు. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, తెలుగులో కృత్రిమ మేధ.
తెలుగులో కృత్రిమ మేధ అంటారు.
ఇప్పుడు నువ్వు చెప్పు దీని గురించి.
Now editorial page.
మొక్కజొన్న తోటలో ఇథనాల్ బావి. దేశంలో ఇథనాల్ ఉత్పత్తి క్రమంగా చెరకు నుంచి మొక్కజొన్న వంటి తృణధాన్యాల వైపు మళ్లుతోంది. ప్రైవేట్ పెట్రోల్లో 20% ఇథనాల్ కలిపే లక్ష్యాన్ని సాధించడానికి ప్రభుత్వం దీన్ని ప్రోత్సహిస్తోంది. దేశంలో ఇథనాల్ భద్రతకు తోడ్పడమే కాకుండా ఇతరత్రా అవసరాల దృష్ట్యా మొక్కజొన్నకు ప్రాధాన్యం పెరుగుతోంది. ఇదైతే ఇథనాల్ అనేది ఒక పెట్రోల్ డీజిల్ టైప్ అయితే ఉంటుంది. అది కూడా ఒక లిక్విడ్ టైప్ అయితే ఉంటుంది. అదే ఫస్ట్లో అయితే చెరుకు దగ్గర అయితే దొరికేది. అంటే చెరుకు దగ్గర నుంచి అయితే ఫార్మింగ్ చేసి అయితే తీసేవారు ఇథనాల్ అనే లిక్విడ్ని అయితే. ఇప్పుడు దాన్ని అయితే మారిపోయింది, అక్కడ దొరకడం లేదు. ఇప్పుడైతే మొక్కజొన్న దగ్గర అయితే దొరుకుతున్నాయంట. స్వీట్ కార్న్ దగ్గర అయితే ఇప్పుడు కూడా స్వీట్ కార్న్ దగ్గర అయితే ఇప్పుడు చాలా అయితే దొరుకుతుందంట ఇథనాల్. అది ఇథనాల్ అనేది ఒక గ్యాస్, అంటే గ్యాస్ లిక్విడ్ టైప్ అయితే ఉంటుంది. అది కూడా సేమ్ పెట్రోల్ డీజిల్ టైప్ అయితే వాడుతాము. పెట్రోల్ 20% ఇథనాల్ కలిపితే లక్ష్యాన్ని సాధించడానికి ప్రభుత్వం దీన్ని ప్రోత్సహిస్తుంది. అంటే ఇప్పుడైతే పెట్రోల్లో అయితే 20% అయితే ఇథనాల్ని వాడితే అది ఏదన్నా జరిగే అవకాశం, అంటే ఏదైనా ప్రాబ్లం లేదా ఇంకా ఏదైనా మనకేదో మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందని అయితే అంటున్నారు. ఇదైతే ఇథనాల్ భద్రతకైతే మన గవర్నమెంట్ అయితే చాలా అయితే ప్రొటెక్ట్ అయితే చేస్తుందంట ఇథనాల్ కోసం. ఎందుకంటే అదైతే రేర్గా దొరుకుతుంది కాబట్టి.
Now editorial page. The ANRF plan has got off from the wrong foot. ANRF means Anusandhan National Research Foundation. This is about the Anusandhan. This is about the Anusandhan National Research Foundation. Winds of Change. Winds of Change. The rest of the world must do more to engage with reformists in Iran. This is about the winds change means the Iran, the Masoud Pezeshkian. The Masoud Pezeshkian is the new president of Iran. Now the old president have died in a helicopter crash. Have died in a helicopter crash in Saudi Arabia.
ఇప్పుడైతే వసుంధర పేజ్. ఏసీనే కావాలా ఏంటి? నాన్న కష్టమే నన్ను వ్యాపారవేత్తను చేసింది. ఇవైతే వసుంధర పేజ్లో వచ్చిన వార్తలు. ఇప్పుడైతే సినిమా పేజ్. ఈ తరం సినిమా భారతీయుడు 2. ఇదైతే భారతీయుడు 2 మూవీ అయితే తీస్తున్నారంట కమల్ హాసన్ గారు. మరొకటి ముగించారు. భావోద్వేగాల కథతో.
Now news page. Red flags raised over runaway silver imports from UAE through Gift City. This is about the silver transportation. Modi government is responsible for not maintaining the status quo and T at LAC, says Kharge. Hindenburg gave Adani report to client before publishing. India is facing highest rate of jobless in 45 years. Congress. Coffee table book on over 1,200 year old Summer Samayapuram Mariamman Temple released. Increase the compensation for families to victims. This is told by Rahul Gandhi. Now money wise page, factors to consider while availing joint home loan. This is about the joint home loan.
అవమానాలు భరించలేకే అయితే ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది. రైతుల ప్రాణాలు పోతున్నా పట్టించుకోరా, ఇదైతే రాజేశ్వర్ రెడ్డి అయితే గారైతే అంటున్నారు. అన్నారం పరీక్షలకు వర్షం ఆటంకం. రైతు కుటుంబానికి ప్రభుత్వ అండ, ఇదైతే భట్టి విక్రమార్క గారైతే అంటున్నారు.
Now sports page. Abhishek hits maiden ton as India levels the series. This is about the T20. 5 days T20. Yesterday India has won by 13 runs. Rain forces calling off after South Africa score 177. Netherlands mounts a striking comeback.
ఇప్పుడైతే బిజినెస్ పేజ్. సానుకూలతలకు అవకాశం. బడ్జెట్పై ఆశావహ దుష్పక్షం ఈ వారంలోనే టీసీఎస్, హెచ్సిఎల్ టెక్ ఫలితాలు. లోహ యంత్ర పరికరాల షేర్లు రాణించే వీలు. అదానీ గ్రూప్పై నివేదిక 2 నెలల ముందే కింగన్ చేతికి. పసిడి, వెండి రాణింపు. ఇదైతే బిజినెస్ పేజ్ వచ్చిన వార్తలు.
Now world news page.
French turn out in large numbers for second round of parliamentary polls. This is about the French voters. Fighting intensity in Gaza as war enters 10th month. Iran's president select Pezeshkian to be sworn in next month. Pezeshkian is the new Iran's president, Masoud Pezeshkian. Erdogan may invite Assad to Turkey for reconciliation talks. Now the Turkey people has changed it to Turkey. Turkey. 14 killed, 9 missing, flowing flood and landslides across Nepal, say police. This is about the Nepal has got so much floods.
ఇప్పుడైతే స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ 102కు కూలిన జట్టే 100 తేడాతో. రెండో టీ20లో జింబాబ్వేపై భారత్ ఘన విజయం. ఇదైతే నిన్నటి మ్యాచ్లో అయితే రుతురాజ్ గారు అయితే 77 అయితే కొట్టారు. అభిషేక్ శర్మ గారు అయితే సెంచరీ అయితే కొట్టారు 100. ఇదైతే జింబాబ్వేతో ఆడిన మ్యాచ్లో అయితే జింబాబ్వే వాళ్ళైతే ఓడిపోయారు సెకండ్ మ్యాచ్లో అయితే. ఫస్ట్ మ్యాచ్లో అయితే వాళ్ళే గెలిచారు. ఛాంపియన్ల వేదిక రెండో టీ20 వరుణుడిది. ఇదైతే ఉమెన్స్ టీ20 మ్యాచ్లో అయితే సెకండ్ మ్యాచ్లో అయితే వర్షం అయితే పడిందంట. సెమీస్లో నెదర్లాండ్స్, యూరో క్వార్టర్స్లో
తుర్కీపై విజయం.
తుర్కియేపై విజయం. ఇదైతే తుర్కియన్స్పై అయితే విజయం అయితే నెదర్లాండ్స్ వాళ్ళైతే ఓడించారంట.
ఉరుగ్వే అలాగే Netherlands. Now sports page. Sunil Chhetri now fully focused on delivering for Bengaluru FC. Uruguay shaded Brazil via shootout. Jagan declared the winner after dead heat in Pro Stock 165cc Open.
Hamilton ends 945 days wait to capture his 104th victory. He did so many victories. This is the 104th victory.
Snacks అంటే లొట్టలేస్తాం, లేబుల్ చదివాకే పొట్టలోకేస్తాం.
Kesta.
ఆరోగ్యకరమైన చిరుతిళ్లపై భారతీయుల్లో పెరుగుతున్న శ్రద్ధ.
Mummy,
ఇదైతే స్నాక్స్ గురించి అయితే ఇచ్చారు, ఈవినింగ్ స్నాక్స్. ఈ పురుగు
mummy.
ఖరీదు 75 లక్షలు. ఇదైతే స్టాక్ బీటిల్ అనే పురుగు అయితే ఉంటుందంట. ఆ అక్క పురుగు ధర అయితే 75 lakhs అయితే ఉంటుందంట.
అయితే ఏదో వైద్యుల్లాగైతే ఉంటుంది కావచ్చు.
ప్రజాస్వామ్య స్ఫూర్తికి రుజువు అయితే స్పీకర్ గారు అయితే అంటున్నారు.
రుజువు. Om Birla.
ఉరిమిన వరుణుడు. ఇదైతే రైల్వే స్టేషన్లో అయితే వర్షాలు అయితే పడ్డాయంటే దానివల్ల రైల్వేస్ అయితే నిండిపోయాయి మొత్తం. 10 లక్షలకు పెరుగుతున్న ఆయుష్మాన్ ఆరోగ్య బీమా. ఇదైతే ఆయుష్మాన్ ఆరోగ్య బీమా అయితే 10 లక్షలకి అయితే పెరుగుతుందంట. మేక్రాన్కు పరీక్షగా ఫ్రాన్స్ ఎన్నికలు. ఇదైతే ఫ్రాన్స్ ఎన్నికలు అయితే స్టార్ట్ అయితే అవుతున్నాయంట.
Death toll in flood hit Assam rises to 66. River still in spate.
Stock beetle.
This is about the floods of Assam. Over to 22.7 lakh people, about 33% of them in Dhubri district bordering Bangladesh. Bail cannot be withheld as a form of punishment, says SC. SC means Supreme Court.
ఆ లోన్ యాప్ వెంటనే తొలగించండి. ఇదైతే ఒక రుణం ఇచ్చే యాప్ అయితే తొలగించని అయితే అంటున్నారు ప్రజలైతే. ఏదో యాప్ అయితే రుణాలు అయితే ఇస్తుందంట ప్రజలకైతే. అదైతే ఏదైనా ప్రాబ్లం అయితే వచ్చింది, ఏదో ప్రాబ్లం అయితే వచ్చిందంట. మొత్తం వాళ్ళైతే పిండేశారు మొత్తం ఉన్న అంటే మొత్తం డబ్బులు అయితే ఇప్పుడు బట్టలు పిండి ఇట్లా పిండేస్తే వాటర్ కింద పడతాయి కదా, వాళ్ళు కూడా పిండి అయితే డబ్బులు వచ్చాయంట. దాన్ని అయితే తీసుకున్నారు మొత్తం. అందుకోసమే యాప్ని అయితే తీసేయనని అయితే అంటున్నారు ప్రభుత్వం అయితే ప్రజలు. మద్యం మత్తుల్లో BMW నడిపి మహిళ ఉసురు తీసిన శివసేన యువనేత. ఇదైతే ఒక మద్యం అంటే మద్యం తాగి అయితే BMW car అయితే నడుపుతూ అయితే ఒక యువకుడు BMW car నడుపుతూ అయితే ఒక ఆమెనైతే గుద్దేశాడంట. దానివల్ల ఆమె అయితే చనిపోయింది.
డ్రంక్ అండ్ డ్రైవ్ అయితే చేయొద్దు,
ఎందుకంటే అదైతే చాలా ప్రాబ్లం అయితే కలిగిస్తుంది.
Mumbai women dies after being dragged from 100 meters by car. Students want top court to take note of NTA corruption. NTA means National Testing Agency.
బీహార్లో మరో వంతెన కూలింది. ఇదైతే బీహార్లో అయితే సిమెంట్ అయితే గట్టిగా లేదనుకుంటా. మొత్తం అప్పటి నుంచి అయితే వర్షాలు పడ్డాయి, వంతెనలు కూలాయి. చాలా ఇప్పటిదాకా అయితే మొత్తం ఒక 5 అయితే కూలిపోయినట్టు అనుకుంటున్నా నేనైతే.
అందరైతే అన్నాన్ని అయితే తింటారు, కానీ కార్పొరేటర్స్ అయితే మంచిగా కట్టగా డబ్బులు అయితే తింటున్నారు.
దానివల్ల సిమెంట్ అయితే కొంచెం అందులో మట్టి ఎక్కువ వేసారనుకుంటా, అందుకే అదైతే కూలిపోయింది వర్షాల వల్ల. లేకపోతే అక్కడ వర్షాలు దేవునికి కోపం వచ్చింది అనుకుంటా, అందుకే వర్షాలు పడిపించి మొత్తం వంతెన మొత్తం పడగొడుతున్నారు.
అందుకే అంబుజా సిమెంట్ అయితే వాడాలి. ఈనాడు
ముఖ్యాంశాలు ఇంతటి వరకే. And also Hindu news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.